పోలీస్ వారు డ్యూటీ చేశారండి. ఆ రోజు ఈయన్ని ముట్టుకున్నారంట, టచ్ చేశారంట, లిఫ్ట్ చేశారంట, మీ అంతు తేలుస్తానని చెప్పి ఆ రోజు మాట్లాడారు. మీడియాలో కూడా మనం చూడడం జరిగింది. ఆ నన్నే టచ్ చేస్తారా మీరు, నన్నే పైకి లేపుతారా మీరు, మీ సంగతి ఏందో తేలుస్తానని గతంలో మాట్లాడారు. అది మనసులో పెట్టుకొని గౌరవ పోలీసు వారిని కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారని మేము అనుకుంటూ ఉన్నాం. అధికారులు, ఈయనకు అడ్డం వచ్చిన అధికారుల మీద ట్రాన్స్ఫర్లు చేయించడం, ఈయనని ఎవరన్నా ఈయన తప్పు చేస్తున్నాడు అని అంటే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడం, సొంత పార్టీ నాయకులను కూడా సస్పెండ్ చేయించేసేయడం, ఇవన్నీ కూడా నీ యొక్క ఆలోచనకి నీ యొక్క వయసుకి తగని పనులని చెప్పి దింపుడు కళ్యాణం విధంగా, దింపుడు కళ్యాణంలో ఎలా అయితే చివరి ఆశగా ఒక ఆశ కలిగి లాస్ట్ లిస్ట్లో నీకు చివరి లిస్ట్లో చివరి పేరుగా నీ పార్టీ మొన్న ఎమ్మెల్యే సీటుని అనౌన్స్ చేసింది.